హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నా ఫ్రైడే రొటీన్ని మీకు చూపిస్తున్నాను. నేను ఎవ్రీ ఫ్రైడే అలానే ట్యూస్డే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ నా ఇంటిని శుభ్రం చేసుకుంటానండి. అవి ఏంటి అనేది వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ కూడా చేయొద్దు. వీడియో పూర్తిగా చూస్తేనే కదండి మీకు కూడా అర్థమయ్యేది. ఫస్ట్ అయితే నేను బయట అయితే తుడిచేస్తున్నాను. ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చెప్పానండి, నైటే ఇదంతా కడిగేస్తాను నేను. అలానే గేట్ బయట కూడా కడిగేసి ముగ్గు అయితే పెట్టుకుంటాను నైటే. మార్నింగ్ అయితే ఈ పని అయితే అస్సలు పెట్టుకోనండి. కాకపోతే పిల్లలు వెళ్ళిన తర్వాత ఒకసారి తుడుస్తాను. తుడిచేసి, ఎందుకంటే బయట గుమ్మానికి ముగ్గులు పెట్టాలి కదా, సో మళ్ళీ ఒకసారి తుడిచేసి మాప్ అయితే పెట్టుకుంటాను. నాకు వీలుంటే నేను కడిగేసి ముగ్గు అయితే పెడతానండి గేటు బయట. లేదంటే నాకు కుదిరినప్పుడు మా ఓనర్ ఆంటీ గారైనా సరే కిందకి దిగేసి ఇదంతా కడిగేసి గేటు బయట ముగ్గు అయితే పెడతారు. కానీ ఖచ్చితంగా డైలీ నైటే మేము గేటు బయట అయితే ముగ్గు అయితే పెట్టుకుంటామండి. పిల్లలు వెళ్ళిన తర్వాత నేను గుమ్మం దగ్గర అయితే ముగ్గు పెట్టుకుంటాను. బయట తుడిచేసి మాప్ అయితే పెట్టేశాను. తర్వాత ఇంట్లో కూడా ఒకసారి తుడిచేస్తున్నాను. ఆల్రెడీ మార్నింగ్ లేచి ఒకసారి తుడిచినా సరే మళ్ళీ దీపారాధన చేసుకుంటాం కదా, సో ఇంకోసారి తుడిచేస్తున్నాను. అలానే ఎవ్రీ ఫ్రైడే అలానే ట్యూస్డే ఇల్లు మాపెట్టేటప్పుడు కల్లుప్పు అలానే కొంచెం పసుపు వేసి కనుక మనము ఇల్లు మాపెడితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుందండి. ఇక్కడ కల్లుప్పు నేను యాడ్ చేసింది క్లిప్ అయితే మిస్ అయింది. కొంచెం కల్లుప్పు అలానే పసుపు అయితే వేసి మాప్ అయితే పెట్టండి. ఓన్లీ ట్యూస్డే ఫ్రైడే సరిపోతుందండి. మిగతా డేస్ మనం ఎలా అయినా లైజాల్ లేదంటే డెటాల్ వేసి ఇల్లు అయితే మాప్ పెడుతూ ఉంటాం కదా, ఒక ఫ్రైడే ట్యూస్డే మాత్రం ఇలా చేయండి. పసుపు వేయడం వల్ల ఇల్లు శుద్ధి అవుతుందండి. అలానే కల్లుప్పు వేయడం వల్ల ఏంటంటే కల్లుప్పు వీలుంటే, లేదు అంటే సాల్ట్ అయినా సరే ఇంట్లో ఉన్నది కూడా వేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుంది. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, మనం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవచ్చు. అలానే ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. మనం పాటించే ఈ చిన్న చిన్న పరిహారాలే మన ఇంటిని శుద్ధి చేస్తాయి, అలానే ఎలాంటి చికాకులు లేకుండా ఉంచుతాయి. అన్ని రూమ్లు ఈ విధంగా మాప్ అయితే పెట్టుకోవాలి. డైలీ పర్టికులర్గా ఈ టైంలోనే పూజ చేయాలి అని మాత్రం నేను చెప్పనండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట ఇంట్లో సిచ్యువేషన్. కొంతమందికి సపోర్ట్ ఉంటే త్వరగా లేచి దీపారాధన చేసుకుంటారు. సపోర్ట్ లేని వాళ్ళు నాలాగా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇలా ప్రశాంతంగా పూజలు చేసుకుంటారు. ఈ టైంకే చెయ్యండి అని కూడా నేను చెప్పలేనండి. నాకు వీలుంటే నేను ఫైవ్ థర్టీకే లేచి సింపుల్గా సిక్స్ థర్టీ కల్లా సెవెన్ కల్లా దీపారాధన ఫినిష్ చేసుకుంటాను. బట్ అన్ని వేళలా కుదురుతుందా అంటే కూడా నేను చెప్పలేనండి. అన్ని వేళలా కూడా కుదరదు. ఒక్కొక్క రోజు సిచ్యువేషన్ ఒక్కొక్కలా ఉంటుంది కదండి. పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు ఒక్కొక్కసారి వాళ్ళకి జ్వరం వచ్చినా జలుబు చేసినా నైట్ సరిగ్గా పడుకోరు. సో మార్నింగ్ ఏంటంటే వాళ్ళతో పాటు మనం కూడా ఒక్కొక్కసారి లెగలేము. లేచిన లంచ్ బాక్సెస్ పెట్టాలి, ఆ హడావిడిలో ఉంటామే తప్ప పూజ చేయాలి అన్న హడావిడిలో అయితే అసలు ఉండలేము. ఎందుకంటే ఫస్ట్ మనం ఇంపార్టెన్స్ ఇచ్చేది పిల్లలకే. నేనైతే పిల్లలకే ఇస్తానండి, తర్వాత దేవుడికైతే దీపారాధన చేసుకుంటాను. సో వాళ్ళ సిచ్యువేషన్ బట్టి నా పని కూడా డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. అంత బాగుంది అనుకుంటే పొద్దున్న త్వరగా లేచి దీపారాధన చేసుకుంటాను, లేదు అంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా చేసుకుంటానండి. ఏదేమైనా సరే ప్రశాంతంగా చేసుకోవాలి అంతే, కంగారు పడవలసిన అవసరం కూడా లేదు. టెన్ లోపు అయితే ఇలాంటి పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను. నేనైతే టూ ఇయర్స్ నుండి ఇలా చేస్తున్నానండి, ఫ్రాంక్గా చెప్తున్నాను. ముందైతే నేను అసలు చేసుకునేదాన్ని కాదు. ఇద్దరు పిల్లలకి వన్ అండ్ హాఫ్ ఇయరే గ్యాప్, ఇద్దరు చిన్నవాళ్ళే, సపోర్ట్గా కూడా ఎవరు లేరు. సో ఇవన్నీ చేసి నేను దీపారాధన చేసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలంటే నాకు అయ్యేది కాదు. ఒకరికి తినిపిస్తే ఇంకొకరు ఏడ్చేవారు, ఇలా ఉండేదన్నమాట నా కండిషన్. సో నేనైతే అప్పుడు దీపారాధన కూడా టైంకి అయితే చేసుకునేదాన్ని కాదండి. ఇప్పుడు ఇద్దరు పిల్లలు వెళ్ళిన తర్వాత స్కూల్కి ఇప్పుడు నాకు టైం దొరికి నేను ప్రశాంతంగా ఇలాంటి పనులన్నీ చేసుకుంటున్నాను. నేను కూడా ఎవరైనా ఈ వీడియో చూస్తే వాళ్ళకి యూజ్ అవుతుందనే చెప్తున్నాను. మీరు దీపారాధన చేసుకోలేకపోతున్నారు అని కూడా బాధపడకండి. అంటే దీపారాధన చేసుకోండి, బట్ ఈ పనులన్నీ చేసుకోలేకపోతున్నాను అని కూడా బాధపడద్దు. పిల్లలిద్దరు వెళ్ళిన తర్వాత స్కూల్కి మనం అప్పుడు ఖాళీగానే ఉంటాం కదండి. ఆ టైంలో ప్రశాంతంగా మనం దేవుడికి పూజ చేసుకోవచ్చు, దేవుడికి సంబంధించిన ఏ వ్రతాలైనా ఏవైనా సరే చేసుకోవచ్చు. బట్ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, తర్వాత ఏదైనా. దీని గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. నేను తప్పుగా చెప్పానా లేదు అంటే కరెక్టేనా అన్నది కామెంట్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ చాలా టైం పట్టేస్తాయండి. మనం బయట క్లీన్ చేసి ముగ్గులు పెట్టాలంటే చాలా టైం అయితే ఇక్కడే పట్టేస్తుంది. సో ఇప్పుడు పిల్లలు లేరు కాబట్టి నేను ప్రశాంతంగా చేసుకుంటున్నాను. అదే పిల్లలు ఉంటే మనకి ఇవన్నీ చేయనివ్వరండి. వాళ్ళతో అరిచేటప్పటికి మన డే అయితే గడిచిపోతుంది. ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది. నేను ఫ్రైడే ట్యూస్డే మాత్రం ఈ టిప్స్ అయితే ఫాలో అవుతున్నాను. అంటే వాళ్ళకి కొంచెం తెలిసి వచ్చిన తర్వాత అది కూడా ఒక్కొక్కసారి కుదురుతుంది, కుదరదండి. చెప్తున్నాను కదండి, నా వీలు చూసుకొని నేను పెట్టుకుంటాను అంతే.
కాకపోతే కొన్ని డేస్ అయితే ఉంటాయి కదండి, అంటే మిగతా డేస్లో నేను చేయలేకపోయినా సరే అండి, ఫ్రైడే ట్యూస్డే మాత్రం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మ్యాక్సిమం పాటిస్తాను. పాటించేదాన్ని ఇప్పుడు కూడా ఇంకా పాటిస్తున్నాను. ఎందుకంటే పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఎటువంటి దిష్టి లేకుండా ఇంటికి కూడా ఎలాంటి నరఘోష లేకుండా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే తప్పవు మనకి. గుమ్మానికి బాగా అలంకరించుకున్న తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసేసి ఒకవైపు పసుపు అలానే ఒకవైపు కుంకుమ నిమ్మకాయకి రుద్దేసి మనం గుమ్మానికి ఇరువైపులా పెట్టాలండి. ఇది పెట్టడం వల్ల ఇంటికి ఎలాంటి నరఘోష అయితే ఉండదు. పిల్లలతో మేము చేసుకోగలము అని అనుకునే వాళ్ళు ఫ్రైడే ట్యూస్డే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఒకవేళ వీలు లేదు మేము చేసుకోలేకపోతున్నాము అనుకుంటే ఇంట్లో ఫ్రైడే ట్యూస్డే రోజైనా సరే దీపారాధన అయితే చేసుకోండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేను టూ ఇయర్స్ నుంచి ఇవన్నీ పాటిస్తున్నాను. ముందు ఒక దీపారాధన చేసుకునేదాన్ని అండి. ఇల్లు మామూలుగా తుడిచేసేసి, ఇల్లు అయితే మాప్ అయితే కామన్ కదా, ఇల్లు మాప్ పెట్టుకొని ఇంకా దీపారాధన చేసుకునేదాన్ని. ఇవన్నీ పాటించేదాన్ని కాదు, నాకు కుదిరేది కాదండి. చెయ్యాలి అన్న ఆతృత ఉంటుంది మనకి, బట్ చేయలేము పిల్లలతోటి. సో ఇప్పుడు నాకు కుదిరింది కాబట్టి టూ ఇయర్స్ అవుతుంది నేను ఇలాంటివి చేసుకుంటున్నాను. మీరు కూడా చేసుకోలేకపోతున్నాను అంటే చిన్నపిల్లలు ఎవరైనా ఉండి ఈ వీడియో చూస్తే మీరు చేసుకోలేకపోతున్నారు అని కూడా బాధపడద్దు. మీకు వీలుంటే దీపారాధన చేసుకొని మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కుకోండి, అదే చాలు. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఇలాంటి పరిహారాలు ఇంటికి చేయడం స్టార్ట్ చేయండి. పిల్లల్ని ఫస్ట్ చూసుకోవడం మన బాధ్యత అండి. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయారు, ఇప్పుడు మనం ఇలాంటి పరిహారాలు పాటించవచ్చు అన్న టైంలో మీరు ఇలాంటివన్నీ చేయండి. ఇవన్నీ కేవలం మన మనస్సు ప్రశాంతంగా ఉండడానికి, అలానే ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి, నెక్స్ట్ అలానే ఎవరి దృష్టి అంటే చెడు దృష్టి అనేది మన ఇంటి మీద పడకుండా ఉండడానికి ఇవన్నీ మనం పాటించాలండి, తప్పదు. పిల్లలు చిన్నవాళ్ళు అయితే ఇంట్లో ఇవన్నీ చేయలేరు. సో అలాంటప్పుడు దీపారాధన చేసుకొని మనస్ఫూర్తిగా దేవుని మొక్కుకోండి. తర్వాత మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు మాత్రం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంట్లో ఎటువంటి చికాకులు ఉండకూడదు అంటే ఇలాంటి పరిహారాలు తప్పదండి. ఇలా ఒక రాగి చెంబు తీసుకొని అలానే రాగి ప్లేట్ తీసుకొని బాగా తోమేసి ఒక తడి క్లాత్తో కాకుండా ఒక పొడి క్లాత్ని తీసుకొని మళ్ళీ తడి లేకుండా మనము దాన్ని తుడవాలండి. తుడిచిన తర్వాత ఆ రాగి చెంబులో వాటర్ అయితే వేసుకోవాలి.
అందులో వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలానే కొంచెం కుంకుమ వేసుకోవాలి. ఇవన్నీ చేస్తే డబ్బులు వచ్చేస్తాయా ఇంటికి అనేది కూడా నేను చెప్పలేనండి. జస్ట్ మన సాటిస్ఫాక్షన్ కోసం మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించాలి. మన ఇంటికి మంచి జరుగుతుంది. ఒక పాజిటివ్ వైబ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఆ విషయం అయితే నేను చెప్పగలను. అలానే ఈ చెంబులో కొంచెం అక్షంతాలు, అలానే ఏదైనా ఒక కాయిన్, రూపాయి లేదంటే ఫైవ్ రూపీస్ ఒక కాయిన్ అయితే అందులో వేసుకోవాలండి. ఈ కాయిన్ని మళ్ళీ నేను అదే కాయిన్ని వాడుతూ ఉంటానన్నమాట. అంటే ఫ్రైడే ట్యూస్డే ఆ కాయినే నేను వాడుతూ ఉంటాను. ఈశాన్య మూల అయితే పెట్టుకోవాలండి ఈ రాగి చెంబు. ఈశాన్య మూల పెట్టుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఏది చెప్పినా సరే మన మంచికే చెప్తారు కదా. సో వాళ్ళు చెప్పినప్పుడు మనం పాటించడం వల్ల మనకి అంతా మంచి జరుగుతుంది. ఏదైనా సరే డబ్బులు వచ్చేస్తాయి, మనం పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టేయాలి అని కూడా కాదండి. మన ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం బాగుండాలి, మనకి బాగుండాలి. మనకి బాగుంటే మనం వాళ్ళ కింద చేయగలము. అలానే ఇంట్లో వాళ్ళు కూడా బాగుండాలి అనే కోరుకోవాలి తప్ప పెద్ద పెద్ద కోరికలు అయితే నేనైతే కోరుకోను. ఎందుకంటే ఏది జరగాలో అదే జరుగుతుందని నేను నమ్ముతాను. కాకపోతే ఇలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మన మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. అలానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది అని మాత్రమే నేను నమ్ము నమ్ముతానండి. అంతే తప్ప డబ్బులు వచ్చేస్తాయి మీరు ఇలాంటివి చేయండి అని కూడా నేను చెప్పను. మన సాటిస్ఫాక్షన్ కోసమే మనం ఇలాంటి పరిహారాలు అయితే చేసుకోవాలి. ఇలా పువ్వులతో అలంకరించేసి ఇలా ఈశాన్య మూల అయితే పెడుతున్నాను. ఈ వాటర్ని నేను మళ్ళీ సాటర్డే రోజు స్నానం చేశాక తీస్తానండి. తీసేసి మొక్కకైతే వేసేస్తాను ఆ వాటరు. ఆ కాయిన్ని మళ్ళీ ట్యూస్డే రోజు నేను వాడతానన్నమాట. మళ్ళీ రాగి చెంబులో నీళ్ళు వేసేటప్పుడు. పూజ చేసేటప్పుడు నేను వీడియో అయితే తీయలేదండి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు కొద్దిసేపు ప్రశాంతంగా మొక్కుకుంటాను. వీడియో షూట్ చేయడం అయితే నాకు ఇష్టం లేదు. ఈ కామాక్షి దీపం గురించి కూడా చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఏం పర్లేదండి, మనం రెగ్యులర్గా వాడే రెండు దీపాల మధ్యలో ఈ కామాక్షి దీపం పెట్టుకోవచ్చు. వీళ్ళే పెట్టుకోవాలి వాళ్ళు పెట్టుకోవాలి అని లేదు, ఎవరిమైనా సరే పెట్టుకోవచ్చు. ఇంకా కామాక్షి దీపం మీద ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాత బయట తులసమ్మకైతే నీళ్ళైతే వేసేసానండి. తులసమ్మ దగ్గర దీపం పెట్టడం అయితే అవ్వట్లేదు, ఎందుకంటే గాలికైతే వెంటనే కొండెక్కిపోతుంది. సో ప్రసాదం అలానే ఒక అగరబత్తి అయితే పెట్టేస్తున్నాను.
అలానే ఇంట్లో ఉన్న చెడు దృష్టి పోవాలంటే ఫ్రైడే రోజు ఖచ్చితంగా ఈ ధూపాన్ని అయితే ఇంట్లో వేయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అయితే ఖచ్చితంగా పోతుంది. రెండు కర్పూరం బిళ్ళలు, అలానే ఒక నాలుగైదు లవంగాలు, నెక్స్ట్ రెండు బిర్యానీ ఆకులు ఇవి తీసుకొని వీటిని వెలిగించడం ద్వారా ఇంట్లో ఎలాంటి చెడు దృష్టి అనేది పడదండి. నరఘోష అనేది చాలా డేంజరు. సో ఇలాంటి పరిహారాలు పాటించడం వల్ల ఇంటికి నరఘోష అయితే ఉండదు. ఈ పొగ అనేది అన్ని రూముల్లోకి స్ప్రెడ్ అయ్యేలాగా అన్ని రూములు ఒకసారి ఈ ధూపాన్ని పట్టుకుని తిరగాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న చెడు దృష్టి పోతుందండి. అందరికీ తెలిసిందే, నరఘోష అనేది ఇంటికి అస్సలు మంచిది కాదు. సో ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల ఇంటి మీద ఉన్న నరదృష్టి అయితే పోతుంది. ఇలా ప్రతి ఫ్రైడే అలానే ట్యూస్డే మీకు వీలుంటే ఈ చిన్న చిన్న పరిహారాలు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలానే నేను ప్రతి థర్స్డే నైటే నేను స్టవ్ అయితే క్లీన్ చేసుకొని ఈ విధంగా ముగ్గు పెట్టి బొట్లు అయితే పెడతాను. నేను ఫ్రైడే మళ్ళీ పొద్దున్న లేచి ఈ పని చేయలేను కాబట్టి థర్స్డే నైటే చేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please please support.